మెగా ఈ నాలుగో బ్రాంచ్ కాకినాడలో ప్రారంభోత్సవం చేయడం నేను సంయుక్త మెన్నన్ గారు ఇద్దరు చేతుల మీదుగా ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు కొండబాబు గారు ఉన్నారు అలాగే చైర్మన్ రామ్మోహన్ గారు ఉన్నారు వేగ జ్యువెలర్స్ ఇంకా నవీన్ గారు దాదా సుధాకర్ గారు ఉన్నారు ఇది ఎట్ స్థాన ప్రారంభమైందో కానీ మా ఈ యొక్క అనుబంధం అదే మహిళల ఆభరణాలు వాళ్ళకి కావాల్సిన అన్ని ఆభరణాలు కూడా సింగిల్ విండో సిస్టమ్ లాగా అన్ని ఓకే కప్పు కింద లభ్యమైనట్టు ఎక్కువ బరువు కాకుండా అంటే ఏంటి బరువు అంటే మా వేసుకునే వాడికి బరువు కాకుండా కొనేవాడికి ఎక్కువ బరువు కాకుండా ఈ యొక్క నాలుగు అంతస్తుల ఈ భవనాన్ని ప్రారంభించడం జరిగింది ఈ రోజు చూస్తున్నాం మనం చాలా ప్రతి అంగుల కూడా ఎంతో దొరికే వస్తువులే కాదు ఆభరణాలే కాదు అంటే ఫ్లోర్ లో బంగారం రెండో ఫ్లోర్ లో మరి వస్త్రాలు మూడో ఫ్లోర్ లో మరి ఐటమ్స్ ఇలా నాలుగు అంతస్తుల భవనం ఎంతో ఇంకా మన కాకినాడకి పట్టణానికి సరే అక్కడక్కడ పుట్టిన నాలుగు బ్రాంచ్ నాలుగో బ్రాంచ్ ఇది మొదటి బ్రాంచ్ హైదరాబాద్ లో ఆ రెండో బ్రాంచ్ విజయవాడ అంటే మూడో బ్రాంచ్ నా చేతుల మీదుగా విజయవాడలో ప్రారంభించడం అలాగే ఇక్కడ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో అంటే ముందు పుట్టినూ ఆ తర్వాత ఇక్కడ మెటీరియల్ మా మామగారి దగ్గర కాకినాడ అంతే కదండి మహిళలకి వెళ్ళిన మెటీరియల్ మామైళ్ళు మెటీరియల్ ఎప్పుడు అత్తారిల్లు అత్తారిల్లు అంటారు మా అత్తగారిది కృష్ణా జిల్లా మా మామగారిది ఇక తూర్పుగోదావరి జిల్లా కాకినాడ అంటే ఇక్కడ బాబు కమలేశ్వరపురం దగ్గర అదే వాళ్ళు చెప్తున్నాను గోదావరి జిల్లా అంటే వాళ్ళక్కడ ప్రజల యొక్క వాళ్ళ యొక్క అభిమానం వాళ్ళ యొక్క ప్రేమ వాత్సల్యం అలాగే మో నిర్మోహ మాటం ఏమున్నా కొన్న భద్ర కొట్టినట్టు మాట స్వభావం నీళ్ళల్లో ఉందని కూడా గోదావరి నీళ్ళల్లో అలాగే వెటకాను అదే ఇక్కడ ఇక్కడ పుట్టుంటుంది బెట్టగారు అన్న పదానికి అర్థం మా మామగారు కూడా ఎంతో ఇప్పటికీ ఇక్కడికి వెళ్ళ మనం కట్టడి దంచుకున్న చూపిస్తున్న అభిమానానికి ఎంతో నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను వచ్చి చాలా రోజులు అయింది ఇటు ప్రాంతానికి ఇక్కడికి కాకినాడ బట్టలు అని మనవరమా గురు గారి వాళ్ళ అబ్బాయి గారి అబ్బాయి రిసెప్షన్ కానీ కొత్త కొత్త పెట్టడం జరిగింది సో ఇవాళ ఇక్కడికి రావడం కాకినాడకి చాలా నేను తర్వాత అన్ని పాత రోజులన్నీ గుర్తొస్తుంటాయి అప్పుడు మొదటి ఎన్నికలు నేనేమో కొత్త పెళ్లి కొడుకుని ఏదో వచ్చాము మామూలు గారి కాకతాడంక అదృశ్యంగా మెజారిటీ మెనమెను లో నలభై మెజారిటీతో బీబీసీ లో కూడా కో కెనడా అని ఎందుకంటే మన ఇండస్వాన్ సివిలైజేషన్ లో చూస్తే కో కెనడా అని ఉంటుంది ఆ బ్రిటిషన్ కి నోరు దొరక కో కెనడా అని లేకపోతే ఉత్తరకాల పేరుతో ఒక్కొక్క కాలజ్ఞానం ఇప్పుడు బ్రహ్మ గారు కానివ్వండి నోట్స్ వాళ్ళంతా కూడా పేర్లు చేసి అదొక వేరే కథ అనుకోండి అది అతని పేర్లు పెడితే తర్జుమా దాని అలా చేస్తే ఇక్కడేమో భాష రాజకీయ సో అలాగే ఇక్కడ ఎన్నో ప్రశస్తమైన గుళ్ళు ఉన్నాయి జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాలో పంచనామల ఇవన్నీ అదే అలాగే ముఖ్యంగా వేద పాఠశాలలు వేద పండితులు పుట్టిన ఇల్లు తూర్పుగోదావరి జిల్లా ఉభయ గోదావరి జిల్లాలో సరే ఈరోజు నా మీద చేతుల మీదతో ప్రారంభించడం నా మీద నమ్మకంతో నా స్వాస్థాలతో ఒక కుటుంబ సభ్యుల లాగేనాడు అందరం కలుసుకోవడం జరిగింది సో ఇలా నా చేతుల మీద ప్రారంభించేందుకు మరి ఇక్కడ మహిళలు ఇక్కడ అన్ని రకాల అంటే రక్త జీరో శైజులు ఇవన్నీ పాటిస్తూ అంటే మనం చూస్తున్న మహిళలు కూడా ఎంత చూడటానికి నాచుక్క ఎలా అందంగా ఉండాలి అన్నది ఒక యువతరంలో చూస్తున్నాం మనం కానీ ఇక్కడ మన నిత్యమైన గారు ఉన్నారు ఇక్కడ సంయుక్త మెయిన్ గారు సారీ సంయుక్త మెన్ను గారు ఉన్నారు

అనుకున్నారా ఎవరు ఊహించరా ఊహించింది చేయడమే నైజం ఎవరు అంటారు సభలు కొన్ని కొన్ని హీరోలు కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు హీరోతో రాడేమో దాంట్లో అనుకున్న తరుణంలో మరి అందరికి కాదుగా చాలా సెలెక్టర్కి చేస్తారు మంచి ప్రోగ్రామ్ చేస్తాను అది మీకు చెప్పే చెప్పొచ్చు అంటే ఇప్పుడు వరుస చేపలు ఉంది దాని ద్వారా నేను మంచి మెసేజ్లు కూడా ఇస్తాను అవతల వాళ్ళు వాళ్ళ మనోభావాలు ఎప్పుడు షూటింగ్లో తలమునగలై ఎప్పుడు ఒత్తిడికి ఆ ఒత్తిడిలో ఉన్న వాళ్ళని వాళ్ళకే ప్రజలు చూసే ప్రజలకే కాదు మా సినిమాలో కూడా అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒకసారి ఒక స్వతంత్ర వచ్చినట్టు ఎప్పుడు ఇరవై నాలుగు లైట్ లైట్లో కెమెరాల ముందు కాకుండా నా స్వభావాన్ని బట్టి నేను ప్రశ్నలు అడగను వాడు నెమ్మది నెమ్మదిగా వాళ్ళగా అక్కడ ఆ కంఫర్ట్ పడిన వాళ్ళకి వాడు కూడా ఓపనపడం. మీరేం రాజకీయాల్లో మీరు తేగలడం ట్రై చేస్తున్నారు. నేను నేను కంఫర్ట్ గలద వచ్చిన సందర్భం వేరు. ఇప్పేగా చాలా తక్కువ మంది అమ్మ మళ్ళీ మన దర్నారా? ఏదైనా చాలా సంతోష బాత్ రోజున మంచి గడిస్తారని